మీరు వచ్చి చాలాసేపయిందా? అన్నది. ఓ పావుగంట. ఎక్కడికి వెళ్ళారు? సుధ స్నేహితురాలితో కలిసి పిక్నిక్ వెళ్తానంటే బస్సు వరకు పంపించి వచ్చాను. మీరు వస్తారని రాసిన ఉత్తరం ఇప్పుడే అందింది. అతనివంక సూటిగా చూడలేకపోయింది. దీని పిక్నిక్ లు ఇక్కడికొచ్చినా తగ్గలేదన్నమాట. మళ్ళీ వచ్చినప్పుడు తన కారు తెచ్చి ఇస్తాను. డ్రైవర్ లేడు. పాపం ఎంత కష్టపడుతుందో. అలవాటు పడిపోయిందిలెండి. మీరు కోపగించుకుంటారేమోనని జడుస్తూనే వెళ్ళింది. కోపం దేనికి? లక్ష్మీపుత్రిక అవకాశము అనుభవించే సమయము ఇదేగా. ఒకటే భయం ఏమిటంటే విచ్చలవిడిగా తిరిగి ఏం కొని తెచ్చుకుంటుందోనని. అతని మాటలు సంధ్యను కదిల్చివేశాయి. ఎంత అమాయకంగా, నిష్కల్మషంగా వున్నాయి. తాము అతన్ని మోసం చేయటం తలుచుకుంటే తనమీద తనకే కోపం వచ్చింది సంధ్యకు. అప్రయత్నంగా కంటినుండి నీరు జలజలా రాలింది. ప్రకాష్ కంగారుగా లేచి సంధ్య దగ్గరకు వచ్చాడు. అదేమిటి సంధ్యా! ఏం జరిగింది? ఏం లేదు. నా అసలు స్వరూపం బయటపడితే మీరు అసహ్యించుకోరా? బీదరికమేగా. అది నాకు తెలియదనా? నీకున్న సంపదలు నేను ఆశించలేదు సంధ్యా! నీ గుణ సంపద నాకు కావాలి అన్నాడు కన్నీరు ఒత్తుతూ. పదండి భోజనం చేద్దురుగాని అన్నది అతనికి దూరం జరుగుతూ. జొన్న రొట్టెలేగా అన్నాడు నవ్వుతూ. నీకెలా తెలుసు? ఆశ్చర్యంగా చూచింది. ఇంత తెలివైన దానివి అంత అమాయకంగా ఎలా మాట్లాడతావు సంధ్యా! ఇక్కడ వాళ్ళు చేసే రుచికరమైన వంట అదే. నిజంలే ఆడవాళ్ళకు ఇలాంటి ఆలోచనలు త్వరగా రావు అన్నది. ప్రకాష్ డ్రస్ మార్చుకోవటానికి వెళ్ళాడు. వంటింటి వైపు వెళ్ళింది. ప్రకాష్ ఊరు చూచింది. కొన్ని చీరలు, బ్లౌజ్ పీసులు సెలెక్ట్ చేశాడు. మాట్లాడక సంతోషంగా తీసుకుంది. ఓ థియేటర్లో పాత మరాఠీ సినిమా ఆడుతుంది. అమర్ భూపాలి. చూచారా? కథ అర్ధమైనా సంభాషణ అర్ధంకాలేదు. మరాఠీ నృత్యాలు, పాటలు సొంపుగా వున్నాయి అన్నింటిలో. అనంతకథ ప్రభాత్ జాలి ఘనశ్యాం సుందర అనే పాట సంధ్యకు చాలా నచ్చింది. మనవాళ్ళ పాటలలో మాధుర్యం తక్కువ. ఆ పాట ఎంత బావుంది ప్రకాష్ మెచ్చుకున్నాడు. అవును మరాఠీ పాటలు మధురంగానే వుంటాయి. లత గొంతు హిందీలో పాడే పాటకంటే మరాఠీ పాటకు మధురంగా ధ్వనిస్తుంది అన్నది. ఉదయం 6 గంటలకు లేచి వెళ్ళిపోయాడు ప్రకాష్. అతను వెళ్ళగానే సంధ్య హోటలుకు వెళ్ళింది. సుధ విసుగ్గా మంచంమీద పడి దొర్లుతుంది. బావ వెళ్ళిపోయాడా? వారు అలా వెళ్ళారు నేను ఇలా వచ్చాను. నిన్నటి నుండి రూంలో వున్నావా?
మరి? ఏనాడు చేసిన తప్పుకో శిక్ష అనుభవించాను. ఏనాడు ఏమిటి ఖర్మ! ఇంకా ఏదో అనబోతుండగా సంధ్య వారించింది. ఆపు నీ దండకం మోతీబాయ్ ఎదురుచూస్తుంది పద. బట్టల పెట్టెను బ్యాగు పట్టుకుని క్రిందకు వచ్చింది సంధ్య. సుధ మౌనంగా వెనకాలే వచ్చింది. బిల్లు చెల్లించి బయటపడ్డారు. ప్రకాష్ అడిగిన విషయాలు, చెప్పిన విషయాలు అన్నీ చెప్పింది. సంధ్య ఇంటికి రాగానే అతడు ఇద్దరికీ కొన్న వస్తువులు చూపించింది. తమరి ప్రేమరసం ముదిరి పాకాన పడుతుంది హాస్యం చేసింది సుధ. అదేం లేదు. అతన్ని మభ్యపెట్టి నీ విషయాలు ఎక్కువ ఆరా తీయకుండా వుండాలనే ఈ నటన. అతడంటే ఇష్టం లేదా? ఇష్టమొక్కటే కాదు అర్హత కూడా వుండొద్దూ? అతను ఇష్టపడి అత్తయ్యవాళ్ళను ఒప్పిస్తే నీ అభ్యంతరమేమిటి? నాకేం అభ్యంతరం లేదు. అది ముందు జరగబోయే సంగతి. ఇప్పటినుండే ఆశలు పెంచుకోవటం దేనికి? తెంచుకోవటం కష్టం కాదూ? ఏమో బాబూ! నీవు ఎప్పుడూ అర్ధం కావు. తలమీద పిడుగు పడుతున్నా నవ్వుతావు. ధైర్యంగా వుంటావు. ముందు ముందు ఏం జరుగుతాయో? భయంగా చూచింది సుధ. ప్రయత్నము చేస్తాము. ఏం జరుగుతుందో చెప్పలేము కదా! రోటిలో తల దూర్చక రోకటి పొట్లకు జడిస్తే ఎలా? ఏమిటో సంధ్యా! నువ్వు దగ్గరగా వుంటే ఈజీగా ఫీలవుతాను. వంటరిగా వుంటే భయంకరమైన ఆలోచనలు వస్తాయి. వచ్చి సంధ్యను వాటేసుకుని ఆమె ఒడిలో తల దాచుకుంది. 2 గంటలు పెద్దయినా పెద్దే సంధ్య ఆప్యాయంగా చెల్లెలి నుదురు ముద్దు పెట్టుకుంది. ఎవరితో స్నేహం పెంచుకోలేదు. విరోధమూ పెంచుకోలేదు. భాష రాదని చాలా తక్కువ మాట్లాడతారు. కాలేజీలో మాత్రం సుధను వివాహితగానే భావిస్తున్నారు. ఓ క్షణంలో రహస్యం బయట పడుతుందోనని ఆమె భయం. ఎవ్వరితోనూ మాట్లాడదు. ఖరీదైన దుస్తులలో రోజుకో రకమైన చైను మెడలో వేసుకుని దానికి దుద్దులు పెట్టుకుని వచ్చే సుధను చూస్తే అందరూ గర్వంగా అనుకుంటారు ధనవంతుల పిల్ల ఫ్యాషన్ కు చదువుతుంది అనుకునేవారు. ప్రకాష్ రావటం పడదని డ్రైవరుకు కారు ఇచ్చి పంపాడు. డ్రైవరు కూడా కనబడలేదు సుధ. చిన్నమ్మాయిగారు తత్వానికి మెచ్చుకుని సంధ్యతో మాట్లాడి కష్టనిష్ఠూరాలు చెప్పుకున్నాడు. అనుకున్న క్షణం రానే వచ్చింది. సెలవులిచ్చినా ప్రైవేటు క్లాసులంటూ ఇక్కడే వుండిపోయారు. సుధ బాధతో మెలికలు తిరిగిపోతుంటే సంధ్య సహించలేకపోయింది. కారున్నా లాభం లేకపోయింది. ఇన్ని రోజులు నుండి నేర్చుకున్నందుకు తనను తానే తిట్టుకుంది. రిక్షా చెప్పి అంబాబాయి నర్సింగ్ కు తీసుకువెళ్ళింది. ఆవిడ సాదరంగా ఆహ్వానించింది. అపురూపంగా చూచింది. సాయంత్రం 6 గంటలకు పండులాంటి మగబిడ్డను కన్నది సుధ. సంధ్య ఆందోళనగా బయట వేచి వున్నది. అంబాబు నవ్వుతూ టవల్ కు చేతులు తుడుచుకుంటూ వచ్చింది.
వీడియోను ఆస్వాదించినందుకు ధన్యవాదాలు. ఇంకా ఎక్కువ భాగాలు చూడాలంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ అభిప్రాయాలను కమెంట్లో పంచుకోండి. తరువాతి భాగంలో కలుద్దాం.